Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము దానియేలు గ్రంథము 11వ అధ్యాయం 32వ వచనం. తమ దేవుణ్ణి ఎరుగువారు బలం కలిగి గొప్ప కార్యములు చేసెదరు. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, తమ దేవుణ్ణి ఎరుగువారు గొప్ప కార్యాలు, బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నిజంగా నీవు గనక నీ దేవుణ్ణి ఎరిగిన వాడవైతే, ఎరిగిన దానివైతే నువ్వు ఎప్పుడు బలహీనం కావు. ఎలాంటి పరిస్థితులైనా, అది ఆర్థిక పరిస్థితులైనా, అప్పులైనా, మానసిక ఒత్తిళ్ళైనా, కుటుంబ కలహాలైనా, అది ఎలాంటి శోధనైనా కూడా నువ్వేం కావు, బలహీనం కావు. దేవుని యొక్క వాక్యం తమ దేవుని ఎరుగువారు బలము కలిగి అని అంటున్నారండి. నువ్వు దేవుని ఎరిగిన వారు అయినట్టయితే నువ్వు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తావు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నువ్వు బలహీనుడో బలహీనురాలు కావద్దు. ఎందుకంటే నువ్వు నీ దేవుడు ఎవరో నీకు తెలుసండి. నీ దేవుడు ఎంత గొప్పవాడో నీకు తెలుసు. కాబట్టి బలహీనం కాకుండా దేవుని ఎరిగిన వారు బలం కలిగి ఉంటారంట. కాబట్టి నీవు కూడా దేవుడిచ్చే బలమును పొందుకొని గొప్ప కార్యాలు నీ జీవితంలో చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. కాబట్టి తమ దేవుని ఎరుగు వారు బలం కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. ఈరోజు ఈ మాట వింటున్న నీవు కూడా బలహీనం కావద్దు. బలం కలిగి గొప్ప కార్యాలు దేవుని కొరకు చేసి గొప్పగా దేవుడి చేత దీవించబడు. అటు రీతిగా దేవుడి జీవితంలో గొప్ప కార్యాలను అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ యొక్క ప్రార్థన ఎదుర్కొన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని, బలహీనులు అవుటుకు వారు నిన్ను ఎరగని వారు కాదయ్యా. వారు నిన్ను ఎరిగిన నీ ప్రజలు, నీ బిడ్డలు, మేమందరం కూడా బలము కలిగి గొప్ప కార్యాలు నీ నామంలో చేయుదుము గాక ప్రభా. గొప్ప కార్యాలు చేసి నీ మహిమపరచే కృప ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.